Hi friends, welcome to Crazycollection's. ఈ వీడియోలో అయితే బోలెడన్ని కలెక్షన్స్ అయితే చూపిస్తున్నానండి. అండ్ ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. కలెక్షన్స్ అయితే నిజంగా ప్రీమియం కలెక్షన్స్ అండి, ప్రీమియం క్వాలిటీ కలెక్షన్స్. అండ్ అన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్ అండి. ప్రతి డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. అండ్ వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. ఎక్కడైనా స్కిప్ చేసినట్టయితే బ్యూటిఫుల్ కలెక్షన్స్ని అయితే మిస్ అవుతారు. సో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ కలెక్షన్స్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. సో నేను ఏదైనా వీడియో యూట్యూబ్లో అప్లోడ్ ఇవ్వగానే మీకైతే నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో వెంటనే మీరు ఐటమ్ అనేది స్టాక్ అవుట్ అవ్వకముందే మీరు ఫాస్ట్గా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ యూట్యూబ్ నుంచి మాత్రమే కాదండి, మీకు వాట్సాప్లో కూడా అప్డేట్స్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో వాట్సాప్ గ్రూప్ లింక్స్ ఇస్తున్నానండి. గ్రూప్స్లో జాయిన్ అవ్వండి, రెగ్యులర్గా అప్డేట్స్ తెలుసుకుంటూ ఉండండి. అండ్ శ్రావణ మాసం వన్ మంత్లో స్టార్ట్ అవుతుందండి. సో మీకైతే చాలా ఆఫర్స్ అయితే ఉంటాయి శారీస్ మీద, జ్యువెలరీ మీద. సో మీరు లేట్ చేయకుండా గ్రూప్స్లో అయితే జాయిన్ అవ్వండి. అండ్ మన దగ్గర ఓన్లీ జ్యువెలరీ మాత్రమే కాదండి, శారీస్, డ్రెస్సెస్ ఆల్ టైప్స్ ఆఫ్గా కూడా ఉంటాయి. అండ్ బ్రైడల్ కలెక్షన్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. మీరు ఏ ఐటెం కావాలి అనుకున్నా కానీ నేనైతే స్క్రీన్ పైన నా వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, nine four nine one double eight three five seven three. ఈ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే మీకు ఏ డీటెయిల్స్ కావాలన్నా కానీ నేనైతే ఇన్ఫామ్ అనేది చేస్తాను. సో మీరు వాట్సాప్లో నన్ను పింక్ చేయండి, మీకు ఏ డౌట్స్ ఉన్నా కానీ నేను క్లారిఫై అనేది చేస్తానండి. అండ్ మన దగ్గర వచ్చేసి ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే not available. Online payment okay అనుకుంటే మీకు నచ్చిన ఐటమ్ని మీరు బుక్ చేసేసుకోవచ్చు. అండ్ ప్రాసెస్ వచ్చేసి మీకు నచ్చిన ఐటమ్ యొక్క స్క్రీన్ షాట్ని స్క్రీన్ పైన ఇచ్చిన నా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. అండ్ నేను వన్స్ అవైలబిలిటీ చెక్ చేస్తాను. వన్స్ అవైలబిలిటీ చెప్పిన వెంటనే మీరైతే పేమెంట్ చేయాల్సి ఉంటుందండి. వన్స్ మీరు పేమెంట్ చేసిన within five to ten minutes గ్యాప్లోనే మీకైతే ఆర్డర్ కన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ రిటర్న్ ఆప్షన్ అయితే నా లేదండి. సో మీకు రూల్స్ అనేవి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను బుక్ చేయగానే. చాలామందికి తెలియదు ఓపెన్ వీడియో ఎలా తీయాలి ఏంటి అనేది. సో నేను ఓపెన్ వీడియో రూల్స్ కూడా చెప్తాను. అండ్ డెలివరీ టైం వచ్చేసి seven to work ten working days అండి. సో మీకు మీరు బుక్ చేసుకున్న డే నుంచి seven to ten working days లోపు మీకు కొరియర్ అనేది డెలివరీ వస్తుంది. అండ్ మీకు రీచ్ అయిన తర్వాత అన్బాక్సింగ్ ఓపెన్ వీడియో కంపల్సరీ అండి. మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ కూడా మీకు ఎటువంటి ఇష్యూస్ అనేవి రావు. ఏదైనా మీకు బై మిస్టేక్ ట్రాన్సిట్లో ఏదైనా ఇష్యూ ఉంటే రీప్లేస్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో మీరు ఓపెన్ వీడియో అయితే కంపల్సరీ తీసుకోవాలండి. అండ్ ఓపెన్ వీడియో తీసుకున్న తర్వాత మీకు ఏదైనా ఇష్యూస్ ఉంటే రీప్లేస్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. మ్యాక్సిమం అయితే ఇష్యూస్ అనేవి ఎటువంటివి రావండి. కాకపోతే ఏంటి అంటే నేను ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి ముందే కస్టమర్స్కి ఇన్ఫామ్ చేస్తూ ఉంటాను. అండ్ గ్రూప్స్లో అయితే జాయిన్ అవ్వండి, రెగ్యులర్గా అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఇంత మంచి బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్స్ని మీరు మాత్రమే కాకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అండ్ కలెక్షన్స్ నచ్చితే వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. కలెక్షన్స్ క్వాలిటీ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంటుందండి. ప్రీమియం క్వాలిటీ కలెక్షన్స్, మీరు కళ్ళు మూసుకుని ఆర్డర్ ఇచ్చేయచ్చు, అంత బాగుంటుందండి క్వాలిటీ. నిజంగా మీకైతే బయట చాలా అంటే చాలా బాగా వస్తుందండి క్వాలిటీ. అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి, ఏది మిస్ అవ్వకండి.